Hi, hello, నమస్తే, welcome to Y K news. పదహారు ప్రైమ్లో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగిల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలి తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs. ఇప్పుడు ముందుగా బులెటిన్స్లో హెడ్లైన్స్ చూద్దాం. కాసేపట్లో విద్యుత్ జేఏసీ సమావేశం, సమ్మెపై నిర్ణయం ప్రకటించే అవకాశం. రేపు తెలంగాణ వ్యాప్తంగా బంద్, పిలుపునిచ్చిన బీసీ సంఘాలు. పరకామణి కేసుపై హైకోర్టులో విచారణ, ఈవోపై ధర్మాసనం ఆగ్రహం. సీసీఐ ద్వారా పత్తి కొనుగోళ్లు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటన. పరుగులు పెడుతున్న పసిడి, ఇవాళ ఒక్కరోజే మూడు వేల మూడు వందలు పెరిగిన ధర. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు శాఖలపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. మైన్స్, రెవెన్యూ జనరేషన్, ఉచిత ఇసుక, కార్మిక సంక్షేమ శాఖలపై సీఎం ఆ శాఖల అధికారులు మంత్రులతో సమీక్ష చేస్తున్నారు. ముఖ్యమంత్రి రివ్యూపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ రాజేష్, ఏ శాఖలపై సమీక్షలు చేస్తున్నారు?
ఎస్ రాజ్ కుమార్, ఏదైతే ముఖ్యంగా మూడు శాఖలకు సంబంధించిన శాఖల మీద ఇవాళ సీఎం చంద్రబాబు సచివాలయంలో కొద్దిసేపటి క్రితమే రివ్యూ అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు పాలనతో పాటు ఇటు అభివృద్ధి సంక్షేమంతో పాటు ఆ పాలనా పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ పదిహేను నెలల్లో వాళ్ళకి సంబంధించిన శాఖల మీద ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలంటూ కూడా అనేక శాఖల మీద ఆయన రివ్యూ చేస్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళ ప్రధానంగా చూసుకుంటే చూసుకున్నట్టయితే మైన్స్, అలాగే రెవెన్యూ జనరేషన్, ఉచిత ఇసుక మీద ఇవాళ రివ్యూ చేయబోతున్నారు. మరి సాయంత్రం పూట చూసుకుంటే కార్మిక సంక్షేమ శాఖపై కూడా పూర్తిగా రివ్యూ చేస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా మైన్స్ కు సంబంధించి గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అటు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మీద అటు మైనింగ్ రంగంలో చాలా అవకతవకలు జరిగినాయని చెప్పుకోవచ్చు. సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మైనింగ్ మీద ఆ ఫోకస్ చేశారు. ఫోకస్ చేసిన అనంతరం కూడా పూర్తిగా గతంలో ఆ మైనింగ్ సంబంధించి కూడా ఏదైతే దాదాపు వెయ్యి రూపాయలు వెయ్యి కోట్ల వరకు కూడా కొంత ఆ ఏదైతే జరిమానాలు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని చెల్లించిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా మైనింగ్ సంబంధించి అవినీతి అక్రమాల మీద గతంలో పాలన అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనింగ్ అలాగే ఉచిత ఇసుక సంబంధించి కూడా పూర్తిగా ఫోకస్ చేసింది. మైనింగ్ సంబంధించి పూర్తిగా అవినీతి ఆరోపణలు అధికారులకు సంబంధించి కూడా కొంత చర్యలు తీసుకునే విధంగా కూడా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా పూర్తిగా ఆ ఇసుకకు సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుకనే ప్రవేశపెట్టింది పెట్టిందని చెప్పుకోవచ్చు. ఈ పదిహేను నెలల పాలనలో పూర్తిగా అటు ప్రజలకి అందుబాటులో ఉచిత ఉచితంగా ఇసుక అందుబాటులో ఉండే విధంగా కూడా కొన్ని రీచ్లను కూడా ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ప్రైవేట్ సంబంధించి కూడా కొంత ఇసుకకు సంబంధించిన ఇవ్వాలా లేదా అన్న అంశాల మీద కూడా కొంత రివ్యూలో చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అంతే అంతేకాకుండా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కి సంబంధించి కూడా గత వైసీపీ పాలనలో పూర్తిగా రాష్ట్రంలో అభివృద్ధి చెందలేదని చెప్పుకోవచ్చు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఆ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇసుక అందే విధంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దానికి సంబంధించి ఆన్లైన్ లోనే అది రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా కూడా కొన్ని మార్పులు తెచ్చారు. తర్వాత మళ్ళీ డైరెక్ట్ గా ఏదైతే ఇసుక ఇసుకకు సంబంధించిన స్టాక్ పాయింట్ ఉంటాయో ఆ స్టాక్ పాయింట్ దగ్గర దగ్గరికి వెళ్ళి పూర్తిగా కొనుగోలు చేసే విధంగా కూడా కొంత మార్పులు కూడా తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో దానికి సంబంధించి రాబోయే రోజుల్లో ఆ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతున్న రంగంగా ఉంది. అలాగే వైజాగ్ సంబంధించిన అనేక IT కంపెనీలు కూడా వస్తున్నాయి కాబట్టి ఆ కంపెనీలకు సంబంధించి పూర్తిగా గ్రౌండింగ్ అయ్యే విధంగా ఉండాలంటే ముందు అటు దానికి సంబంధించిన సంబంధించిన కంపెనీలకు సంబంధించి ఆఫీసులు అనేవి రెడీ కావాలి. కాబట్టి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనేది రాబోయే రోజుల్లో పూర్తిగా ప్రజలకే ఆ అభివృద్ధికే కేంద్రం కాబోతుంది. కాబట్టి ఉచిత ఇసుకకు సంబంధించి అలాగే ప్రస్తుతం ఎంతవరకు ఇసుక అనేది స్టాక్ ఉంది, ఇంకా ఎంతవరకు స్టాక్ ఉంచాలి, ఎందుకంటే మొన్నటి వరకు కూడా కొంత కృష్ణా గోదావరి నదులకు సంబంధించి వరదలు వచ్చిన నేపథ్యంలో ఇసుక రీచ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ ఎంత ఉంది అనేది కూడా కొంత అధికారులతో అలాగే దానికి సంబంధించిన మంత్రులతో కూడా రివ్యూ చేసి పూర్తిగా ఉచిత ఇసుక మీద కూడా ఆయన కొంత సమీక్ష చేయబోతున్నారు. ఇక రాబోయే రోజుల్లో మరింత ప్రజలకు సంబంధించి ఆ ఉచిత ఉచిత ఇసుక అనేది అందుబాటులో తీసుకు రావడంతో పాటు ఏదైతే సొంత భవనాలు నిర్మించుకునే ప్రజలకు కావచ్చు, అలాగే రాజధానిలో పలు కంపెనీలు అనేది అటు రెడీ అవుతున్న నేపథ్యంలో వాటికి సంబంధించి ఇసుక అనేది ఎలా సరఫరా చేయాలనేది కూడా ఆయన ఫోకస్ చేయనున్నారు. సమీక్షలో దాని గురించి కూడా మాట్లాడబోతున్నారు. ఇంకా అంతేకాకుండా ఉచిత ఇసుకకు సంబంధించి కొన్ని సరిహద్దు గ్రామాల్లో కొంత అక్రమాలు జరుగుతున్నాయంటూ కూడా ఇటీవల కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆ సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించి ఆ పూర్తిగా చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఉచిత ఇసుక అనేది ఎక్కడా కూడా ఆ మిస్ట్రాన్స్ఫర్ అవ్వకుండా కూడా పూర్తిగా ఆయన ఆ సమీక్షలో కొన్ని అధికారులకు అయితే దిశానిర్దేశం చేయనున్నారు. అంటే పూర్తిగా ఆ ఇసుకకు సంబంధించి అక్రమార్కులకు సంబ అక్రమార్కుల చేతిలో పడకుండా పూర్తిగా ఏదైతే ప్రజల కోసం తెచ్చిన ఉచిత ఉచిత ఇసుక ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఆ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా ఆ కొన్ని అధికారులకైతే దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక మైన్స్ రంగానికి సంబంధించి కూడా దాని మీద పూర్తిగా ఈ పదిహేను నెలల పాలనలో వచ్చిన మార్పులు కావచ్చు, అలాగే మైనింగ్ రంగంలో ఆ రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది కూడా ఆ పూర్తిగా అధికారులతో రివ్యూ అయితే చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా రెవెన్యూ జనరేషన్ కి సంబంధించి కూడా సమీక్ష అయితే చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ లో దాదాపు నాలుగు లక్షల పైచిలకు కూడా గ్రీవెన్స్ లో కొన్ని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఆ పూర్తిగా మూడు లక్షల తొంభై వేల వరకు కూడా కొన్ని గ్రీవెన్స్ కు సంబంధించిన ఆ వివాదాలకు సంబంధించిన వాటిని కూడా పరిష్కరించారు. అంటే ప్రధానంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ల్యాండ్ కి సంబంధించి ఎక్కువ ఆ ఫిర్యాదులు వస్తున్నాయి కాబట్టి ఆ దాదాపు అరవై శాతం ఫిర్యాదులు అనేది ల్యాండ్ కి సంబంధించి వాటి వస్తున్నాయి. వాటికి వెంటనే పరిష్కరించే విధంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంతేకాకుండా రెవెన్యూ జనరేట్ చేసే విధంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఏదైతే జిఎస్టీ టూ పాయింట్ ఫోర్ తీసుకొచ్చిన తర్వాత సామాన్య ప్రజలకు అనేది అత్యవసర సరుకులు అనేది చాలా అవసరమైంది కాబట్టి నిత్యావసర సరుకులకు సంబంధించి చాలా వరకు రేట్లు తగ్గినాయి కాబట్టి వాళ్ళకి ఆదాయం పెరిగే విధంగా కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారు. అంతేకాకుండా ఆ పూర్తిగా ఈ రెవెన్యూకి సంబంధించి రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎందుకంటే దాదాపు పదిహేను నెలల పాలనలో అటు ట్వంటీ టూ ఏ భూములకు సంబంధించి కొన్ని గత ప్రభుత్వం చేసిన లోపాల వల్ల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. దాదాపు గ్రామ కంటానికి సంబంధించి దాదాపు కోటి మందికి పైగా ఆ భూములకు సంబంధించిన కొన్ని పెండింగ్ ఉన్నాయి. వాటి మొత్తం మీద డిస్కషన్ చేసి పూర్తిగా రెవెన్యూలో అనేది ల్యాండ్ కి సంబంధించిన ఇష్యూస్ అనేది చాలా వరకు తగ్గించే విధంగా కూడా అటు రెవెన్యూ శాఖ మీద కూడా ఆయన రివ్యూ చేయబోతున్నారు. దాంట్లో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇక అంతేకాకుండా పూర్తిగా అటు జిఎస్టీ టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత అటు ట్రాన్స్ఫర్ కి సంబంధించి ఉచిత ఇసుక అనేది ఉచిత రవాణా ఖర్చు కూడా తగ్గుతుంది కాబట్టి అది రాబోయే రోజుల్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ప్రజలకి ఎలా అందుబాటులో తీసుకురావాలనేది కూడా కొంత అధికారులతో అయితే చర్చించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కార్మిక సంఘానికి సంబంధించి కూడా మధ్యాహ్నం రివ్యూ జరగబోతుంది. ఆ రివ్యూలో కూడా ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత కార్మిక రంగానికి సంబంధించి సంక్షేమానికి సంబంధించిన ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన నిధులు విడుదల కూడా విడుదల చేసి వస్తుంది. అంటే పూర్తిగా వైసీపీ ప్రభుత్వంలో ఈ కార్మిక రంగం అనేది కొంత అస్తవ్యస్తంగా తయారైందని చెప్పుకోవచ్చు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, అలాగే మున్సిపల్ శాఖకు సంబంధించిన కార్మికులకు సంబంధించి అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అటు ఉచిత ఇసుకను అందుబాటులోకి తీసుకురావడంతో కొంత భవన నిర్మాణకులు నిర్మాణ కార్మికులకు అనేది పూర్తిగా మళ్ళీ పని దొరికే పరిస్థితి అయితే ఏర్పడింది. అటు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కూడా మళ్ళీ ఇటు పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. ఇక అంతేకాకుండా జిఎస్టీ టూ పాయింట్ ఓతో కొంత నిత్యావసర సరుకులతో పాటు అటు సిమెంట్ కి సంబంధించి రేట్లు కూడా చాలా వరకు తగ్గినాయి కాబట్టి మళ్ళీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనేది వేగవంతం పుంజుకుంది పుంజుకోబోతుంది పనులకు సంబంధించి. సో దానికి సంబంధించి భవన కార్మికులు రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా వాళ్ళకి అనేక సంక్షేమ పథకాలు అనేది ఆ కూటమి ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. అంతేకాకుండా మున్సిపల్ శాఖకు సంబంధించిన కార్మికులు కూడా కొన్ని కీలక నిర్ణయాలు ఇప్పటికే కూటమి ప్రభుత్వం కూడా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే వాళ్ళకి సంబంధించి రెండు నుంచి ఐదు లక్షల వరకు కూడా లైఫ్ ఇన్సూరెన్స్ ను ఏర్పాటు చేయడం, అలాగే వాళ్ళకి ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి శాలరీ క్రెడిట్ అయ్యే విధంగా కూడా కొన్ని మార్పులు చేసిన నేపథ్యంలో పూర్తిగా కార్మిక రంగానికి సంబంధించిన శాఖ మీద కూడా మధ్యాహ్నం సీఎం చంద్రబాబు దాని మీద కూడా రివ్యూ చేయబోతున్నారు. అంటే పూర్తిగా అటు అభివృద్ధి సంక్షేమంతో పాటు పెట్టుబడులు అనేది ఆంధ్రప్రదేశ్ కి తీసుకురావడంతో అంతేకాకుండా ఇంకా ఆయా ఆయా శాఖలకు సంబంధించిన పనితీరు మీద కూడా ఇప్పటికప్పుడు సీఎం చంద్రబాబు రివ్యూ చేస్తూ వస్తున్నారు. ఏ శాఖకు సంబంధించి గతం వైసీపీ ప్రభుత్వంలో కొంత అన్ని శాఖల పనితీరు అనేది కొంత అస్తవ్యస్తంగా మారిన తర్వాత పూర్తిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ శాఖల యొక్క పనితీరు మీద మార్పులు చేర్పులు చేసింది. దానికి సంబంధించిన అధికారులను కూడా ఇప్పటికే కొన్ని కొన్ని చోట్ల మార్చిన పరిస్థితి అయితే ఉంది.
Okay right Rajesh.
సో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి శాఖల పనితీరు, అలాగే సంక్షేమ పథకాలు అనేది ప్రజలకు అందుబాటులోకి వెళ్ళే విధంగా కూడా ఆ ఆయా శాఖలు అనేది అలర్ట్ గా ఉండి పనిచేసే విధంగా కూడా ఇప్పటికే అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో సీఎం చంద్రబాబు అయితే రివ్యూ అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ ప్రధానంగా ఈ మూడు శాఖలకు సంబంధించిన అధికారులతో రివ్యూ చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆ శాఖలకు సంబంధించి అటు మైనింగ్ రంగానికి, అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులు, అలాగే దానికి సంబంధించిన మంత్రులతో కూడా ఆయన రివ్యూ మీటింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దానికి సంబంధించిన రివ్యూ మీటింగ్ కూడా కొనసాగుతుంది. పూర్తిగా పదిహేను నెలల కూటమి పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఆ శాఖల యొక్క పనితీరును అనేది ఆయన పూర్తిగా డిస్కషన్ చేయబోతున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మరింత టెక్నాలజీ వాడుకొని మరింత ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా ఎలాంటి ముందుకు వెళ్ళాలి అనేది కూడా సూచన చేయబోతున్నారని చెప్పుకోవచ్చు Rajkumar.
Okay thank you Rajesh. Alluri Sitaramaraju జిల్లాలో రహదారి సదుపాయం లేక సుమారు ముప్పై ఏడు గ్రామాల గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులపై వంతెనలు లేకపోవడంతో అనారోగ్య సమయంలో ఇప్పటికీ డోలీ మోతలకే ఆధారపడాల్సి వస్తోంది. గతంలో చేపట్టిన మిషన్ కనెక్టివిటీ పాడేరు కార్యక్రమం పూర్తికాక మూలన పడ్డదని గిరిజనులు వాపోతున్నారు. ప్రస్తుత ప్రభుత్వం డోలీ మోతల నివారణకు వెయ్యి కోట్లతో అడవి తల్లి బాటలు కార్యక్రమాన్ని ప్రారంభించినా పనులు నిలిచిపోయాయి. అధికారుల, గుత్తేదారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ గిరిజనులు డోలి మోతలతోనే ప్రజా సమస్యల వేదిక వద్ద వినూత్న నిరసనకు సిద్ధమయ్యారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. Right, good afternoon Suresh. Mission connectivity Paderu కార్యక్రమం ఎందుకు ఆగిపోయింది?
మిషన్ కనెక్ట్ పాడేరు కార్యక్రమం గత ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి రోణంకి బోల రోణంకి గోపాలకృష్ణ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినప్పటికీ దానిని తర్వాత వచ్చిన అధికారులు కొనసాగించలేకపోయారని చెప్పుకోవాలి. అనేక గ్రామాల్లో పూర్తి స్థాయిలో రహదారి నిర్మాణాలు కానీ, అలాగే విద్యుత్ సదుపాయాలు కానీ, పాఠశాల నిర్మాణాలు కానీ చేయవలసి ఉంది ఆ మిషన్ కనెక్ట్ ప్రాజెక్ట్ ద్వారా. ఆ ప్రాజెక్టు అలాగే నిలిపివేశారు. దీనివల్ల ఆ సంపూర్ణంగా ఆ కార్యక్రమం అయితే నిలిచిపోయింది. గ్రామాలకు రహదారి సదుపాయం లేదు, అలాగే కల్వర్టు నిర్మించలేదు, వంతెనలు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలము విద్యార్థులు పాఠశాలలకు వెళ్ళాలన్న తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి, వాగులు వంకలు దాటి వెళ్ళలేని పరిస్థితిలో అనేక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకుని ఉంటాయి. దీనివల్ల ఆ గ్రామానికి ఈ గ్రామానికి కనెక్టివిటీ పూర్తిగా నిలిచిపోతుంది. దీనివల్ల వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ లేకపోతే వారి అనారోగ్య బారిన పడినప్పుడు ఆసుపత్రికి వెళ్ళాలన్నా తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి. అంతేకాకుండా ప్రస్తుత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అడవి తల్లి బాటలు కార్యక్రమంలో ఆ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అరకు పర్యటనలో వచ్చి నూట వెయ్యి ఐదు ఐదు కోట్లు రూపాయలు మంజూరు చేసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పటికీ అధికారులు గుత్తేదారుల నిర్లక్ష్యంతోనే పనులైతే పూర్తి స్థాయిలో కొనసాగించడం లేదు. దీనివల్ల ప్రత్యేకంగా గిరిజనులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గుత్తేదారులు ప్రత్యేకంగా చర్యలు తీసుకొని గుత్తేదారులకు ఆ పనులు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. గుత్తేదారుల నిర్లక్ష్యంతో, అధికారుల నిర్లక్ష్యంతో పనులైతే చాలా జాప్యం జరుగుతుంది. జాప్యం వల్ల పూర్తి స్థాయిలో పనులు చేపట్టకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల అనేక గ్రామాలు, సుమారు ముప్పై ఏడు గ్రామాలు జిల్లాలో ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడుస్తున్నా ముప్పై ఏడు గ్రామాలకు విద్యుత్ సదుపాయం కానీ రహదారి సదుపాయం కానీ లేకుండా ఉండడం ఇది చాలా ఆ దేశంలోనే చాలా ఇది వెనకబడి ఉందని చెప్పుకోవచ్చు. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రత్యేకంగా ఆ దేశవ్యాప్తంగా కాఫీలోనైతే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచింది. అలాగే టూరిజంలో ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచింది. కానీ అభివృద్ధిలో మాత్రం నోచుకోవడం లేదు. అధికారుల నిర్లక్ష్యమో లేకపోతే ఆ గుత్తేదారుల నిర్లక్ష్యమో తెలియడం లేదు. దీనికి సంబంధించి ఈ రోజు డోలి మోతల నివారణకు మాకు ఈ కష్టాలు వద్దు, డోలి మోతలు నివారించాలనేసి గిరిజన ప్రజలైతే వచ్చి ఉన్నారు. వారికి వారితోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం చీకుమతులండి. పాడేరు నుంచి ఇరవై కిలోమీటర్లు కూడా దూరం లేదు సార్ మాది. ఆ ప్రాంతంలో గత నాలుగు సంవత్సరాల క్రితము తార్ రోడ్డు ఎంజీఎన్ఆర్ఎస్ లో మూడు కోట్ల రూపాయలతో గ్రాంట్ అయింది సార్. అక్కడ కల్వర్ట్లు కట్టారు, ఆ వాళ్ళకు కిలాలు వేసారు, బోర్డు వేసారు, ఆ కంకర్లు అన్ని వేసారు. ఇప్పుడు తారు వేయమని మేము అడుగుతున్నాం. కాంట్రాక్ట్లు ఒకటే అంటున్నారు, మాకు బిల్లు రావట్లేదు, అందుకే మేము తారు వేయట్లేదు అని చెప్తున్నారు. దయచేసి ప్రభుత్వం అధికారులు స్పందించి వెంటనే ఆ తారు వేయాలి. ఎందుకంటే మేము చీకుమాదుల పంచాయతీ ప్రజలందరూ అటువైపు ఉన్నటువంటి ఒక నాలుగైదు పంచాయతీ ప్రజలందరూ కూడా చుట్టూ తిరుగుతూ గంటన్నరలో పాడేరులో చేరుకుంటున్నారు. అదే ఆ రోడ్డు నిర్మాణం పూర్తి పూర్తవుతే అలివరం మీదుగా ఇక్కడ వంతలపల్లి చెక్ పోస్ట్ మీదుగా పాడేరుకి ఒక్క అరగంటలో హాఫ్ అన్ అవర్ లో చేరుకోవచ్చండి. ఈ మధ్య కాలంలో గత నెల ఆ, ఈ మనకు పిడుగుపాటుతో అక్కడ మనుషులకి ఈ పశువులకు ఎఫెక్ట్ అయ్యింది, పశువులంతా చనిపోవడం జరిగింది. అక్కడ సొమ్మసిల్లిన పడు పడిపోయినటువంటి అక్కడ గిరిజన రైతులకి అంతా కూడా వాళ్ళందరూ కూడా డోలి మోతల్లో అంబులెన్స్ తరలించి పాడేరు జిల్లా ఆసుపత్రి తీసుకురావడం జరిగింది. ఇలాంటి చావులు ఎన్నో చూస్తున్నాం. గర్భిణీ మహిళలు కానీ అక్కడ పాము కాటు గురైనటువంటి అనేక మంది మామూలు చనిపోతున్నారు. దయచేసి గ్రాంట్ అయిన రోడ్డే కాబట్టి వెంటనే తార్ రోడ్డు నిర్మాణ పనులు మొదలు పెట్టాలని మేము కోరుతున్నాం. అందుకే మా పంచాయతీలో అటు ప్రాంతం ఉన్నటువంటి జనాలందరూ కూడా వందలాది మంది మేమంతా కూడా డోలి మోతలతో మేము నిరసన కార్యక్రమంగా రావడం జరిగింది. ఇప్పుడు లోపల వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారిని, పిఓ గారిని కలవడం కలవాలని వెళ్ళాము. పిఓ మేడం గారితో మాట్లాడాము. మేడం గారు అన్నారు, ఇంత జనాలు మేము వీడియో కూడా చూపించాం లోపల, ఇదిగో మేడం గారు మేము వందలాది మంది మా జనాలందరూ ఆ ఇక్కడ డోలి మోతలతో రావడం జరిగింది అంటే, నేను ఇదిగో మీకు ఒకటే చెప్తున్నాను, ఒక ఫైవ్ డేస్ లో దీని యొక్క పూర్వపరాలు పరిశీలించి వెంటనే ఈ నిర్మాణంకి మేము ప్రాధాన్యత ఇస్తాము. మేము ప్రియారిటీ నెంబర్ వన్ లో పెడుతున్నాము. ఈ వారంలో నెక్స్ట్ గ్రీవెన్స్ కల్లా మీ సమస్య పరిష్కారానికి మేము కృషి చేస్తాము. అలాగే ఈ రెండు మూడు రోజుల్లోనే ఈలు డిఈలు గ్రామాల్లోనే ఆ ప్రాంతంలో పంపించి ఈ సమస్య పరిష్కారం చేస్తానని మేడం గారు, పిఓ మేడం గారు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. మేడం గారు, పిఓ గారు ఇచ్చిన హామీ మేరకు మేమంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. దయచేసి ఈ రోడ్డు నిర్మాణ పని మొదలు పెట్టాలి. ఈసారి మేము ర్యాలీగాను డోలు మూతలతో రాము. పాడేరు హెడ్ క్వార్టర్ లోనే రోడ్డు మధ్యలో నిలబడి మేము ఆందోళన చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అధికారులు అందరూ స్పందించి ఈ తార్ రోడ్డు పనులు అనుకున్నట్టుగా పిఓ గారు మేడం హామీ ఇచ్చినట్టుగా ఐదు రోజులు ప్రారంభం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే
ఇక్కడ అనేక మంది గిరిజనులైతే వారి ఆవేదనను తెలియజేయడానికి ప్రజా సమస్యల పరిష్కార వేదికకు తరలి వచ్చి వారి ఆవేదనను తెలియజేయడం జరిగింది.
ఓకే సూర్యారావు, ఇక ప్రభుత్వం ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుని ఉందని అంటారు?
ప్రస్తుతం బాధితులు చెప్తున్న ప్రకారం ఐదు రోజుల్లో మీ సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి తెలియజేయడం జరిగింది. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. అధికారుల నిర్లక్ష్యం వల్ల, గుత్తేదారుల నిర్లక్ష్యం వల్ల ఈ జాప్యం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీని మీద పటిష్టమైన చర్యలు జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని గిరిజన ప్రజలైతే కోరుతున్నారు.
ఓకే, అయితే ఇక బాధితులు గర్భిణీలు డోలీ మోతల సమయంలో మృత్యువాతకు కూడా గురవుతున్నారని బాధితులు చెప్తున్నారు. దీనిపై అధికారులు ఏమైనా మాట్లాడుతున్నారు? అసలు ఇప్పటివరకు ఏమైనా మాట్లాడారా?
ఇప్పటి వరకు అనేక మంది గిరిజనులు డోలి మోతలతో ఆ ఆసుపత్రికి తీసుకొచ్చే లోపు ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. దీనివల్ల గిరిజనులు అయితే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి ఇప్పటి వరకు అధికారుల నుండి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ ఎటువంటి నష్టపరిహారం కానీ ఎటువంటివి అందించలేదు. దీనివల్ల గిరిజనులు అయితే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రత్యేకంగా వారికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అధికారులకు కోరుతున్నారు.
ఓకే సూర్యారావు, ఇప్పటివరకు ఎంతమంది మరణించుంటారు ఇలా ఈ డోలీ మోతల సమయంలో?
డోలి మోతల సమయంలో గర్భిణీలు కానీ అలాగే బాలింతలు కానీ ఇప్పటి వరకు వందలాది మంది మృతి చెందిన సంఘటనలు ఉన్నాయి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు డోలి మోతలు మాకు తప్పడం లేదని గిరిజనులు ఇప్పటి వరకు ఆందోళనలు అయితే చేస్తున్నారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా ఉన్నతాధికారులు కానీ స్పందించి మాకు చర్యలు చేపట్టడం లేదు. ఏ ఏ కారణం చేత చర్యలు పట్టు చేపట్టడం లేదన్నది వీరి ఆవేదనలో ఉంది.
ఓకే సూర్యారావు, ఇక కూటమి ప్రభుత్వం వీళ్ళని వీళ్ళ యొక్క డిమాండ్స్ని కానీ, అదే డిమాండ్స్ కాదు, వీళ్ళు చెప్పే వాటిని పరిగణనకు తీసుకొని వాళ్ళకి లబ్ధి చేకూర్చేలా చేస్తుందా? రోడ్లు నిర్మాణం చేసే అవకాశం ఉంటుందంటారా?
కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో జిల్లా వ్యాప్తంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే డోలి మూతల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకొని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అరకు ప్రాంతంలో పర్యటించి వాటిని ప్రారంభం చేశారు, శంకుస్థాపనలు చేశారు. అయితే పనులు అయితే కొనసాగడం లేదు. ఆ పనులను వెంటనే కొనసాగించాలని కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అడవి తల్లి బాటలు కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభించి వాటిని వేగవంతంగా పూర్తి చేయాలని కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే కృతనిశ్చయంతో ఉంది. అయితే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యము, గుత్తేదారుల నిర్లక్ష్యము, జాప్యం అయితే జరుగుతుంది. దీనిని నివారించవలసిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీదే ఉంది.
Okay, thank you Suryarao.
Thank you.
విశాఖలో పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో Google AI data center ఏర్పాటుపై ఏపీ IT మంత్రి నారా లోకేష్, కర్ణాటక IT మంత్రి PriyankKharge మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. లోకేష్ స్పేస్ ట్వీట్కు PriyankKharge మరో రిప్లై ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఆహారం ఆహారంలో కాసంత ఘాటును ఆస్వాదిస్తారని, కానీ పోషకాహార నిపుణులు సమతుల్య ఆహారాన్ని మాత్రమే సిఫార్సు చేస్తారని తెలిపారు. అలాగే ఆర్థికవేత్తలు కూడా సమతుల్య బడ్జెట్ను సమర్థిస్తారని పేర్కొన్నారు. పొరుగువారి మొత్తం అప్పులు ఇప్పుడు దాదాపు పది లక్షల కోట్లకు పెరిగాయని, కేవలం ఒక సంవత్సరంలోనే లక్ష అరవై ఒకటి వేల కోట్లకు పైగా అప్పులు చేశారన్నారు. ఆదాయం లోటు కూడా రెండు పాయింట్ ఆరు ఐదు శాతం నుంచి మూడు పాయింట్ ఆరు ఒకటికి పెరిగిందని విమర్శించారు. గూగుల్ సంస్థతో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే చంద్రబాబు సర్కార్ ఇరవై రెండు వేల కోట్ల బెనిఫిట్స్ ఆఫర్ చేయడంతోనే గూగుల్ సంస్థ అక్కడ డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకొచ్చిందని PriyankKharge ఆరోపించారు. దీనికి కౌంటర్గా మంత్రి లోకేష్ తనదైన శైలిలో ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఆంధ్ర ఫుడ్ స్పైసీగా ఉంటుందని, రాష్ట్ర పెట్టుబడులు కూడా స్పైసీగానే ఉంటాయన్నారు. దీంతో కొంతమంది పొరుగువారికి ఇప్పటికే మండుతోందని సెటరికల్గా ట్వీట్ చేశారు. తాజాగా లోకేష్ స్పైసీ ట్వీట్కు PriyankKharge ఇలా స్పందించారు. కొబ్బరి పీచుతో సాధారణంగా కొబ్బరి తాళ్లను తయారు చేస్తారు. మరి అదే కొబ్బరి పీచుకి అందమైన రూపం ఇచ్చి ఇంటిలో అలంకరించుకునే బొమ్మలు చేస్తే ఎలా ఉంటుంది? సరిగ్గా ఇదే ఆలోచనతో కొబ్బరి పీచుతో బొమ్మలు తయారు చేసి అమ్మడం ప్రారంభించారు కోనసీమ జిల్లాకు చెందిన ఓ యువకుడు. ఈ బొమ్మలను మార్కెట్లో అమ్మకానికి పెడితే ప్రజల నుంచి విశేషమైన స్పందన వస్తుంది. ఇంతలా ప్రజలను ఆకర్షిస్తున్న ఈ బొమ్మల కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
తింటూ ఉంటాం, కానీ కొబ్బరితో ఇంకేమేం చేయొచ్చు అని ఆలోచిస్తే చాలా చేయొచ్చు. సో దానికి నిదర్శనంగా నిలుస్తుంది ఆ కోనసీమకు చెందిన ఆక్సిజన్ అనే సంస్థ. కొబ్బరి పీచుతో చాలా రకాల బొమ్మలు తయారు చేస్తున్నారు. ఈ బొమ్మలు అనేవి కూడా సహసిద్ధంగా ఉండడం వల్ల ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా ఆ ప్రకృతిలో కలిసిపోతాయి. వీటి ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ ప్రజలందరూ కూడా వీటిని ఆదరించాలని చెప్తున్నారు.
కొబ్బరి చెట్లకు గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. ముఖ్యంగా కోనసీమ జిల్లాలో అయితే కొబ్బరి తోటలు విరివిగా ఉంటాయి. దీంతో అక్కడి కొబ్బరి ఉత్పత్తులు ఎక్కువగా లభిస్తాయి. సాధారణంగా కొబ్బరి పీచుతో తాళ్లు తయారు చేస్తారు. కానీ కొబ్బరి పీచుతో వినూత్నంగా ఏదైనా చేయాలనే ఆలోచన వచ్చింది కోనసీమ జిల్లా పాసర్లపూడి గ్రామానికి చెందిన గంగాధర్ అనే యువకుడికి. అనుకున్నదే తడువుగా కొబ్బరి పీచులతో విభిన్నమైన బొమ్మల వ్యాపారం ప్రారంభించారు. ఇందుకోసం నాబార్డ్ సిఓఐఆర్ బోర్డు నుంచి ట్రైనింగ్ తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన ఈ వ్యాపారానికి ఆక్సిజన్ అనే పేరు పెట్టారు. మార్కెట్లో ఈ బొమ్మలను అమ్మకానికి పెడితే ప్రజల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. ఈ నేపథ్యంలో మహిళలకు బొమ్మల తయారీలో ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి కల్పిస్తున్నారు. కొబ్బరి పీచుతో తయారు చేయడం వల్ల ఈ బొమ్మలు పర్యావరణ రహితంగా ఉంటాయి. ఎలాంటి ప్లాస్టిక్ లేకపోవడంతో ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. సేవ్ నేచర్ కాన్సెప్ట్తో ఈ బొమ్మల్ని తయారు చేస్తున్నారు. కోనసీమ జిల్లాలో పలు చోట్ల ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి బొమ్మలను విక్రయిస్తున్నారు. సొంతంగా గ్రామ్ దుకాణ్ పేరుతో ఓ షాపును కూడా నడుపుతున్నారు. కొంతమంది మహిళలకు ఉపాధి కూడా కల్పిస్తున్నారు.
కొబ్బరి పీచుతో రకరకాల హోమ్ డెకరేట్కి ఉపయోగపడే విధానంగా మేము ఐటమ్స్ని తయారు చేస్తున్నాము. అలాగే ఇంటి దగ్గర ఉండే ఆడవాళ్ళకి ఉపాధి కల్పించడం కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత చేయించి ఇలా మేము స్టాల్స్కి వచ్చినప్పుడు వాటిని తీసుకొచ్చి మేము మార్కెటింగ్ చేస్తున్నాం ఇవి. అలాగే కొబ్బరితో ఇవే కాకుండా తినే పదార్థాన్ని కూడా కోకోనట్ బర్ఫీ అని డెకరేట్ చేసే వస్తువులు అన్నీ కూడా మేము తయారు చేస్తున్నాం. ఇది సేవ్ నేచర్ కాన్సెప్ట్. ఇది పిల్లలకి ఒక ప్లాస్టిక్ బొమ్మ కొనిస్తే వాళ్ళు వాడుకుని పడేస్తే అది ఎర్త్ పాడవుతుంది. ఇది ఒక త్రీ మంత్స్ ఒక మన ఇంట్లో ఉండి డస్ట్ పట్టి పడేసిన నేల పాడవకుండా ఉంటుంది కదా, దీనివల్ల నేలలో ఇంకిపోతుంది. మెయిన్ అది మెయిన్ కాన్సెప్ట్, అది ఫస్ట్ మా కాన్సెప్ట్. దాంతో ఇలా చేసి వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, మాకు బిజినెస్ అవుతుందని చెప్పేసి మేము దీన్ని ఈ రకంగా ట్రై చేస్తున్నాం.
ఎలాంటి యంత్రాలు ఉపయోగించకుండా కేవలం చేతులతో మాత్రమే ఈ బొమ్మలు తయారు చేస్తున్నారు. అందువల్ల వీటి తయారీకి ఒకటి నుంచి రెండు రోజుల సమయం పడుతుంది. పూర్తిగా పర్యావరణ రహితం కావడంతో ప్లాస్టిక్తో తయారు చేసే బొమ్మలతో పోల్చుకుంటే వీటి ఖరీదు కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ వీటిని ఇష్టంగా కొనేవారి సంఖ్య పెరుగుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. మార్కెట్లో తమ బొమ్మలకు లభిస్తున్న ఆదరణతో వ్యాపారం కొనసాగిస్తున్నామని అంటున్నారు.
అంటే వాళ్ళు ట్రైనింగ్ వరకు ఇవ్వగలుగుతారు. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత ఈ యాక్టివిటీని మన భుజాల మీద వేసుకుని ఎదరికి తీసుకెళ్తేనే ఇక్కడ యాక్టివిటీ నిలబడుతుంది. గతంలో వాళ్ళు అయితే ట్రైనింగ్ ఇచ్చారు, కొంతమందికి ట్రైనింగ్ కూడా వాళ్ళు చేశారు. ఇంకా ఇందులో ఏంటంటే వాల్యూ అడిషనల్, అలాగే మార్కెటింగ్ సపోర్ట్ ఇవన్నీ కూడా వస్తే అక్కడ ఇంకా దీని క్రేజ్ ఇంకా బాగా పెరగడానికి ఒక అవకాశం ఉంటుంది అన్నమాట. మీ ద్వారా ఏంటంటే ఏదో ఎవరైనా చూసినా ఎవరైతే ఉన్నారో పెద్దలందరూ కూడా ఇంకా ఆ ఏరియాలో ఇంకా మార్కెటింగ్ సపోర్ట్ చేయగలిగితే ఇంకా బాగుంటుంది మా ఉద్దేశం అన్నమాట.
మరోవైపు దేశవ్యాప్తంగా ఉన్న లేపాక్షి షాపుల్లో ఈ బొమ్మల్ని విక్రయించడానికి లేపాక్షి సంస్థ ముందుకు వచ్చింది. నాబార్డు నుంచి కూడా ఈ వ్యాపారానికి గుర్తింపు లభించడంతో మరింత క్రేజ్ పెరిగింది. ఇటీవల విజయవాడలో జరిగిన ఖాదీ సంతలో ఏర్పాటు చేసిన ఈ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
సో నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీటిని వచ్చి చూడడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోవాలని, చేనేత ఉత్పత్తులకు కానీ స్థానికంగా తయారవుతున్న ఉత్పత్తులకు కానీ ప్రతి ఒక్కరు కూడా చేయూతనిస్తే అదే ఆత్మనిర్భర్ భారత్ వైపు మనం ముందుకు వెళ్ళే ముందుకు వెళ్ళేందుకు కూడా వీలుంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మాత్రమే కాదు, మరొక నాలుగు నగరాల్లో కూడా ఈ ఖాదీ సంతలు కూడా జరుగుతున్నాయి. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా వీటిని వినియోగించుకోవాలి. కెమెరా పర్సన్ ఆదిల్తో ప్రసాద్ ఆకుల, విజయవాడ.
పదహారు ప్రైమ్లో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగిల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలి తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs. That's all for now. Keep watching Y K news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.